Hi friends, welcome back to my channel. ఈరోజు మనం టేస్టీగా ఉండే రవ్వ లడ్లుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. రవ్వ లడ్లు సాఫ్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీడిపప్పు తీసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కిస్మిస్ యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉన్న నెయ్యిలో మనము ఒక హాఫ్ కేజీ రవ్వ తీసుకొని ఈ నెయ్యిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ రవ్వ ఫ్రై అవుతున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొబ్బరి తీసుకొని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకొని అందులో ఒక నాలుగు ఇలాచీ వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఈ రవ్వలో యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుమును కూడా బాగా ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ రవ్వని ఆ ప్లేట్లో పోసుకొని స్టవ్ మీద ఈ కడాయి మళ్ళీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పున్నర పంచదార తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకొని ఈ పంచదారలో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పాకం వచ్చేంతవరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పంచదార కరగదు. ఇట్లా బబుల్స్ బబుల్స్గా వచ్చేలాగా పంచదారను కలుపుతూ ఉండాలి. ఈ సిరప్ కొంచెం తిక్కుగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కొంచెం లైట్ తీగ పాకం వచ్చేలాగా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వని ఈ పంచదార సిరప్లో వేసుకొని బాగా కలపాలి. ఉండలు కట్టకుండా ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కొంచెం చల్లారేంత వరకు ఉంచుకొని అందులో ఒక గ్లాస్ ఒక టీ గ్లాస్ పాలు యాడ్ చేసుకొని వీటిని లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇలా మిగిలిన రవ్వను మొత్తాన్ని ఇలా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు మనకెంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్లు రెడీ అయిపోయినాయి. మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని వీటిపైన గార్నిష్ చేసుకుంటే మనకి టేస్టీగా ఉన్న రవ్వ లడ్లు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.